Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
చేసి ఉంటే నాకు ఓటు వేయండి. నా ప్రభుత్వం సంక్షేమాన్ని అందించింటే నాకు ఓటు వేయండి. నేను మిమ్మల్ని ఎప్పుడు బాధ పెట్టకుండా ఉంటే నాకు ఓటు వేయండి. నా వలన వ్యాపారస్తులకు, ఆర్యవైశ్యులకు రక్షణగా మేలు జరిగి ఉంటే ఓటు వేయండి. ఎన్నోసార్లు నన్ను మీరు కలిసినారు, ఎన్నో సందర్భాలలో మీకు అండగా నేను నిలబడగలిగిన. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన వ్యాపార వర్గాలకు, ఆర్యవైశ్యులకు రాచమల్లు ఎలాంటి వాడు అంటే గన, ఈ దేశానికి హిమాలయ పర్వతాలు ఎంత రక్షణ గోడనో ఈ ఊరు ఆర్యవైశ్యులకు రాచమల్లు రక్షణ వలయమై ఉంటాడు. నేను బ్రతికి ఉన్నంత వరకు, శ్వాస ఉన్నంత వరకు, రాజకీయంలో ఉన్నంత వరకు ఈ ఊర్లో దౌర్జన్యం ఉండదు, రౌడీజం ఉండదు, హత్యలు ఉండవు, వ్యాపారస్తులకు భద్రత ఉంటుంది, రక్షణ ఉంటుంది, స్వేచ్ఛ ఉంటుంది. నేను ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నా. రెండు సార్లు పోటీ చేసిన వినాశ, నేను మూడోసారి చేస్తా ఉన్నా. ఇళ్ళలో ఏ ఒక్కరైనా సరే నాకు ఒక్క రూపాయి సందా ఇచ్చినారో చెప్పమను. ఒక్క రూపాయి సందా మీరు ఎవరన్నా నాకు ఇచ్చినారా? నేను మిమ్మల్ని అడిగినానా? అమ్మతోడు నాకు ఇయ్యలేదన్నా మీరు ఎవరే కానీ. నేను ఎప్పుడు మిమ్మల్ని అడగలే. ఇప్పుడు మళ్ళా చెప్తా ఉన్నా, ఏ ఒక్క ఆర్యవైశ్య వైపు నుంచి కానీ, ఏ ఒక్క వ్యాపారస్తుని వైపు నుంచి కానీ నాకు చందాలు వద్దన్నా, మీ నుంచి నేను డబ్బులు తీసుకోనన్నా, దయచేసి నాకు డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేయొద్దు. నేను నిజంగా మంచి నాయకుడినైతే, ఈ ఊరికి అభివృద్ధి చేసి ఉంటే, నా పార్టీ మంచిదైతే, పేదలకు సంక్షేమాన్ని అందించి ఉంటే, తిరిగి మళ్ళా మేము ప్రభుత్వంలోకి వస్తే అభివృద్ధి చేస్తామనే విశ్వాసం నా పట్ల ఉంటే, మానవతా విలువలతో రాచమల్లు మావాడు సమర్థవంతమైన నాయకత్వంతో ఈ ఊరిని అభివృద్ధి చేయగలుగుతాడని విశ్వసించగలిగితే నన్ను ఓటేసి గెలిపించి నా గౌరవాన్ని కాపాడమని మాత్రమే మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నాను.